ఒకటి కాదు, రెండు కాదు, రోజు ఇదే పరిస్థితి ఉన్నది. మహిళల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. చర్చలతో జరపాల్సినటువంటి కార్యక్రమము కలెక్టర్ మీద దాడుల వరకు తెచ్చింది ప్రభుత్వం. ఏ ఫ్యాక్టరీ పెట్టాలన్నా, ఎక్కడ భూసేకరణ చేయాలన్నా రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత అది. రైతులతో ఒకటి కాకపోతే రెండు సార్లు, రెండు కాకపోతే మూడు సార్లు చర్చలు జరపాలి. మంత్రుల టీమ్స్ ఏర్పాటు చేయాలి. రైతులతో మాట్లాడి వాళ్ళ ఆవేదన అర్థం చేసుకుని భూసేకరణ చేయాలి, తప్పులేదు. ముఖ్యమంత్రి గారు సొంత కాన్స్టిట్యున్సీలోనే భూసేకరణ సంబంధించి కలెక్టర్ మీద దాడి జరగడము, రైతుల మీద కేసులు పెట్టడము, జైలుకు పంపించడము, ఎక్కడ పోతుంది ప్రభుత్వం అని అడుగుతా ఉన్నాను. ఇదా telangana సమాజం కోరుకున్నటువంటి నూతన telangana? శాంతి భద్రతలు పూర్తిగా వైఫల్యం జరుగుతా ఉన్నాయి. జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఏ కాంట్రాక్టర్ కూడా ఈరోజు టెండర్లో పాల్గొనే పరిస్థితి telangana లో లేదంటే telangana ఆర్థిక వ్యవస్థ ఏ రకంగా దిగజారిందో అర్థం చేసుకోవచ్చు. అది చిన్న పని కానీ పెద్ద పని కానీ. అందుకే ఈరోజు telangana లో అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా కుంటుపడే పరిస్థితి వచ్చింది. అప్పులు దొరకని పరిస్థితి. telangana రాష్ట్రానికి కేసీఆర్ పుణ్యమాని ఎనిమిది లక్షల కోట్ల దోపిడీ జరిగితే అప్పు చేసి అన్ని వర్గాల ప్రజల మీద అప్పుల భారం మోపితే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం కూడా అప్పుల ప్రభుత్వంగా మారిపోయింది. ఎవరిస్తారా అప్పులను ఎదురు చూడడమే తప్ప ఈరోజు ఏమీ చేయలేనటువంటి నిస్సహాయమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు telangana ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. telangana ప్రజల బతుకును ఈరోజు నడి రోడ్డున కేసీఆర్, రేవంత్ రెడ్డి వదిలేసిపోయే పరిస్థితి ఏర్పడింది. వీళ్ళ మాటల కారణంగా, వీళ్ళ అనాలోచిత చర్యల కారణంగా, వీళ్ళ ఓటు బ్యాంకు రాజకీయాల కారణంగా ఈరోజు telangana డెవలప్మెంట్ కుంటుపడే ప్రమాదం ఏర్పడింది. రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది. వ్యాపార రంగం విశ్వాసం లేకుండా పోయింది. పెట్టుబడులు వచ్చే పరిస్థితి లేదు. గతంలో చిత్తశుద్ధితో టీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేయలేదు. కాంగ్రెస్ డిఎన్ఏలోనే చిత్తశుద్ధి అనేది లేదు. టీఆర్ఎస్ కూడా కాంగ్రెస్ నుంచే పుట్టింది కాబట్టి, టీఆర్ఎస్ అధినేత కూడా నాటి కాంగ్రెస్ పార్టీ నాయకుడే కాబట్టి ఈ రెండు పార్టీల డిఎన్ఏ ఒకటే. మా వైఫల్యాల జోలికి మీరు వెళ్ళకండి, మీ వైఫల్యాల జోలికి మేము వెళ్ళము. మీరు మమ్మల్ని తిట్టినట్టు do fighting చేయండి, మేము మీతో తిట్టినట్టు do fighting చేస్తాము. కేసీఆర్ కుటుంబాన్ని రేవంత్ రెడ్డి తిట్టినా, రాహుల్ గాంధీ కుటుంబాన్ని కేసీఆర్ తిట్టినా telangana కి ఏమీ ఒరగదనే విషయం ఈరోజు telangana ప్రజలకు తెలుసు.